Hello friends, welcome to my video. Friends, మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు SBO digital marketing. వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు. డైలీ 200కు పైగా సంపాదించుకునే అవకాశం, అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో. ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను share చేయడం మరియు publish చేయడం ద్వారా మన ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు.
స్కిప్ பண்ணாதீங்க, பெரிய தப்பு. தினம் 300 ரூபாய் சம்பாதிக்க அரிய வாய்ப்பு. Instagram, Facebook பயன்படுத்த தெரிந்தால் போதும், content post and content publishing மூலமா தினம் 300 ரூபாய் சம்பாதிக்கலாம். இந்த வேலை செய்ய 5 நிமிடம் போதும். Work training support, group communication support, all language customer live chat support. முக்கியமா சொந்தமா ஒரு பிசினஸ் ஸ்டார்ட் பண்ற அளவுக்கு உங்களால கற்றுக்கொள்ளவும் முடியும், சம்பாதிக்கவும் முடியும். இந்த வேலை வாய்ப்பு வழங்குவது 5 வருடத்திற்கு மேல ரன் ஆகிட்டு இருக்க நம்ம தமிழ்நாட்டு company school of business organisation private limited. மேலும் விவரங்களுக்கு டிஸ்கிரிப்ஷன்ல கொடுத்திருக்க நம்பருக்கு WhatsApp பண்ணுங்க.
హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో కార్తీక మాసంలో నదిలో స్నానం చేయడం వలన ఎలాంటి శక్తి వస్తుంది అని పురాణాల్లో ఏ విధంగా తెలియజేశారు అన్న విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాం. కార్తీక మాసం కొనసాగుతూ ఉంది. చాలామంది నదీ తీరాల్లో స్నానం చేస్తూ ఉంటారు. కార్తీకంలో ఎందుకు నదిలో స్నానం చెయ్యాలి, అలా చేయడం వలన ఎలాంటి శక్తి వస్తుంది, పురాణాల్లో ఏముంది, పండితులు ఏం చెబుతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాం. కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం. ఈ నెలలో తెల్లవారుజామున నదీ స్నానము చేసి దీపారాధన చేస్తే ఎంతో శక్తి వస్తుందని పండితులు చెబుతున్నారు. శివకేశవులు అంటే పరమేశ్వరుడు, విష్ణుమూర్తి అనుగ్రహం కోసం భక్తులు పరితపిస్తూ ఉంటారు. ఈ మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి దానము ఎంతో పుణ్యాన్నిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో అత్యంత ముఖ్యమైన ఆచారం కార్తీక స్నానం. నదీ తీరాల్లో, చెరువుల్లో తెల్లవారుజామునే భక్తితో చేసే ఈ స్నానం వెనుక ఉన్న మహత్తరమైన శక్తి ఉంది. మనము రోజు చేసే స్నానం దేహాన్ని శుద్ధి చేస్తే, కార్తీక మాసంలో తెల్లవారుజామునే చేసే స్నానం ఆత్మను శుద్ధి చేస్తుందట. పురాణాల ప్రకారం ఈ మాసంలో సూర్యోదయానికి ముందే పవిత్ర నదులలో అంటే గంగా, గోదావరి, కృష్ణ, కావేరి ఇటువంటి పవిత్రమైన నదులలో స్నానం చేస్తే గత జన్మల్లో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయట. కార్తీక మాసంలోనే శ్రీ మహావిష్ణువును క్షీరసాగరంలో యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు. ఈ మాసంలో చేసే ప్రతి మంచి పనికి అపారమైన ఫలం లభిస్తుంది. త్రిమూర్తులుగా చెప్పే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ మాసంలో నదీ జలాలలో కొలువై ఉంటారని పండితులు చెబుతున్నారు. అందుకే కార్తీక స్నానం ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక శక్తిని కూడా ప్రసాదిస్తుంది. కార్తీక స్నానం విశిష్టత గురించి పద్మపురాణం, స్కంద పురాణం వంటి గ్రంథాలలో వివరంగా ఉంది. బ్రహ్మదేవుడు కార్తీక స్నాన మహిమ గురించి ప్రస్తావించాడని చెబుతారు. కార్తీక మాసంలో పవిత్ర నదిలో స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చి దీపం వెలిగిస్తే ఆ వ్యక్తికి అన్ని తీర్థాల్లో స్నానం చేసిన పుణ్యం దక్కుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అంతేకాక ఈ స్నానం చేయడం వలన ఐశ్వర్యము, ఆరోగ్యము, దీర్ఘాయుష్యు లభిస్తాయని సంతాన భాగ్యం లేని వారికి సంతానం కలుగుతుంది. ఉపవాసము దీపారాధనతో పాటు కార్తీక స్నానం ఆచరిస్తే శివకేశవుల అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఆరోగ్యం సహకరించని వారు లేదా నదీ స్నానానికి అవకాశం లేని వారు తమ ఇంటి వద్దనే గోరువెచ్చని నీటితో కొద్దిగా గంగాజలము లేదా తులసి దళాలు వేసుకొని గంగా గోదావరి కృష్ణా నమః అని ప్రార్థించి స్నానం చేసిన శుభ ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. కావున కార్తీక మాసంలో నదీ స్నానం చేయడం ఎలాంటి శక్తి వస్తుంది, పురాణాల్లో ఏ విధంగా తెలియజేశారు అన్న విషయాలన్నీ పూర్తిగా తెలియజేశానని అనుకుంటూ ఉన్నాను. ఇంతవరకు మన వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you.